హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో ప్రీవియస్ డిఎస్సిలో వచ్చినటువంటి సైకాలజీ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. ఇందులో ట్వంటీ బిట్స్ అయితే ఉన్నాయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సైకాలజీకి సంబంధించి ఇది సెకండ్ వీడియో. ఫస్ట్ క్వశ్చన్, ఒక పిల్లవాడు తన చుట్టూ ఉన్న వస్తువుల గురించి ప్రశ్నిస్తున్నాడు. ఇది పిల్లవాని ఈ వికాసాన్ని సూచిస్తుంది. ఆన్సర్ ఆప్షన్ త్రీ, మానసిక వికాసం. నెక్స్ట్ వన్, వైయక్తిక భేదాలు. వైయక్తిక భేదాలు అనేవి రెండు రకాలు. ఆప్షన్ వన్ కరెక్ట్ ఆన్సర్, వ్యక్తంతర వైయక్తిక భేదాలు. నెక్స్ట్ వ్యక్తంతర్గత వైయక్తిక భేదాలు. వ్యక్తి అంతర్గత వైయక్తిక భేదాలు అంటే ఒక వ్యక్తిలోనే వివిధ అంశాలలో ఉన్నటువంటి భేదాలు. వ్యక్తంతర అంటే రెండు లేదా అంతకంటే ఎక్కువ మంది వ్యక్తుల మధ్య ఉన్నటువంటి భేదాలు. నెక్స్ట్ వన్, ప్రభుత్వం పాఠశాల విద్యార్థులకు త్రాగునీరు, మధ్యాహ్న భోజన సదుపాయాలు కలుగజేయుటలోని మనోవైజ్ఞానిక ఉద్దేశం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ టూ, విద్యార్థుల ప్రాథమిక అవసరాలు తీర్చడం. నెక్స్ట్ వన్, డేనియల్ గోల్మన్ ప్రకారం ఒక వ్యక్తి జీవితంలో విజయానికి కారణం. గోల్మన్ ప్రకారము ఒక వ్యక్తి జీవితంలో విజయానికి కారణం ఆప్షన్ త్రీ, ఎనభై శాతం ఉద్వేగ ప్రజ్ఞ మరియు ఇరవై శాతం సాధారణ ప్రజ్ఞ. నెక్స్ట్ వన్, పిల్లవాడు పరిసరాల డిమాండ్లకు అనుగుణంగా తనను తాను సర్దుబాటు చేసుకునే సంజ్ఞానాత్మక ప్రక్రియ ఏది? ఆన్సర్ ఆప్షన్ వన్, అనుగుణ్యం. నెక్స్ట్ వన్, ప్రజ్ఞా పరీక్షల్లో వ్యక్తి నిష్పాదనను బట్టి నిర్ణయించేది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్, మానసిక వయసు. నెక్స్ట్ వన్, శాస్త్రీయ నిబంధనంలో నిబంధన జరగకముందు గంట శబ్దం అనేది. పావ్లోవ్ నిర్వహించినటువంటి శాస్త్రీయ నిబంధనంలో నిబంధన జరగకముందు గంట శబ్దం అనేది నిబంధిత ఉద్దీపన. దీనినే అసహజ ఉద్దీపన అని కూడా పిలుస్తారండి. సో దీనికి వన్ అండ్ ఫోర్ రెండు కూడా సరైనవే.
నెక్స్ట్ వన్, పిల్లలలో తదాత్మీకరణం, అంతరీకరణం అనే మానసిక ప్రక్రియలను ఈ మనోలైంగిక వికాస దశలో గమనించవచ్చు. ఆన్సర్ ఆప్షన్ త్రీ గుప్త దశ. నెక్స్ట్ వన్, ప్రాథమిక పాఠశాలలోని పిల్లలు ఈ వికాస దశలో ఉంటారు. ప్రాథమిక పాఠశాలలోని పిల్లలు ఉత్తర బాల్య దశలో ఉంటారు. So option four correct answer. Next one, క్రింది వాటిలో విద్యా విషయక సహజ సామర్థ్య పరీక్ష ఏది? విద్యా విషయక సహజ సామర్థ్య పరీక్ష ఆప్షన్ టూ డిఫరెన్షియల్ యాప్టిట్యూడ్ పరీక్ష. నెక్స్ట్ వన్, అభ్యసన ప్రక్రియలో ప్రేరణ యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పే నియమం ఏది? ప్రేరణ యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పేటువంటి నియమము ఆప్షన్ టూ సంసిద్ధత నియమం. నెక్స్ట్ వన్, నిర్ధారణ మాపనుల ద్వారా వ్యక్తి మూర్తిమత్వాన్ని అంచనా వేసేటప్పుడు ఒక వ్యక్తిని చూడటంతోనే ఆ వ్యక్తి గురించి ఒక నిర్ణయానికి రావడం అనేది. ఆన్సర్ ఆప్షన్ వన్ హాలో ప్రభావం. నెక్స్ట్ వన్, ఒక పిల్లవాడు పదకొండు నెలల వయసులో, మరొక పిల్లవాడు పద్దెనిమిది నెలల వయసులో, ఇంకొక పిల్లవాడు రెండు సంవత్సరాల వయసులో మాట్లాడగలుగుతున్నారు. దీనిని సూచించే వికాస సూత్రం ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ వికాసంలో వైయక్తిక భేదాలు అనేవి ఉంటాయి. నెక్స్ట్ వన్, శిక్షణ తర్ఫీదు పొందగల మానసిక వికలాంగులుగా పరిగణింపబడే పిల్లలు ఎవరు? శిక్షణ తర్ఫీదు పొందగల మానసిక వికలాంగులుగా పరిగణింపబడేవారు ఆప్షన్ ఫోర్ మిత బుద్ధి మాంద్యులు. నెక్స్ట్ వన్, సృజనాత్మక ప్రక్రియలోని దశల సరైన క్రమం. ఆన్సర్ ఆప్షన్ త్రీ సన్నాహం, గుప్తస్థితి, అంతర్దృష్టి, నిరూపణం. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో భిన్నమైన దానిని గుర్తించండి. ఇందులో భిన్నమైనది ఆప్షన్ ఫోర్ అవరోధం.
నెక్స్ట్ వన్, కోల్బర్గ్ సాంప్రదాయ స్థాయికి చెందిన ఒక దశ. కోల్బర్గ్ యొక్క సాంప్రదాయ స్థాయికి చెందినటువంటి దశ ఆప్షన్ టూ అధికారం, సాంఘిక క్రమ నిర్వహణ నీతి. నెక్స్ట్ వన్, రవి ఎవరి ప్రోద్బలం లేకుండా తనకు తానుగా ప్రతిరోజు కరాటే క్లాసులకు వెళ్తున్నాడు. ఇది సూచించేది ఇతని యొక్క ఆన్సర్ ఆప్షన్ ఫోర్ అభిరుచి. నెక్స్ట్ వన్, రమణికి తన హోంవర్క్ చేయాలని లేదు, అలాగే తన ఉపాధ్యాయునితో తిట్లు తినాలని కూడా లేదు. ఇక్కడి సంఘర్షణ. సో ఇక్కడ ఈమెకు రెండు పనులు చేయిష్టం లేవు కాబట్టి సో ఇది పరిహార పరిహార సంఘర్షణ అవుతుంది. Option three correct answer. Next one, Padma తను మొదట నేర్చుకున్న ముప్పై పదాలలో పద్దెనిమిది పదాలను గుర్తించగలిగింది. ఆ అమ్మాయి గుర్తింపు గణన ఎంత? సో ఇక్కడ ఆమె పద్దెనిమిది పదాలు గుర్తించింది అనేసి వాళ్ళే ఇచ్చారు కాబట్టి సో ఇక్కడ eighteen by thirty into hundred వేయాలి. జీరో జీరో క్యాన్సిల్ అయిపోతే త్రీ వన్ జా త్రీ సిక్స్ జార్ ఎయిటీన్, సిక్స్ టెన్ జా సిక్స్టీ. సో ఆమె యొక్క గుర్తింపు గణన option one sixty percentage. Friends, video కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.